Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక కమర్షియల్ బిల్డింగ్ అయితే తీసుకొచ్చానండి. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ కమర్షియల్ బిల్డింగ్స్ కావాలంటారు, ఏకర్స్ ఆఫ్ ల్యాండ్స్ కావాలంటుంటారు. 1 CR, 2 CR, 3 CR, up to 50 CR వరకు మన ఛానల్కి కాల్ చేసి ఎంతోమంది అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీ ముందుకైతే కమర్షియల్ బిల్డింగ్ అయితే తీసుకొచ్చానండి. ఇది 300 Sq yardsతో ప్రెజెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి టీకేఆర్ కాలేజ్కి అతి దగ్గరలో ఉంటుందండి. ఎల్బీనగర్ మెట్రో స్టేషన్ నుంచి మనం ఓవైసీ రోడ్కి వెళ్తుంటే టీకేఆర్ కామన్ ఒకటి వస్తుంది. ఆ టీకేఆర్ కామన్ నుంచి లెఫ్ట్కి వెళ్తే దాని నియర్ బై లొకేషన్లో ఈ యొక్క ప్రజెంట్ ఈ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేలింగ్కి అయితే రావడం జరిగింది. 300 గజాలతో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి 6 కోట్లు అండి. 6 CR negotiable అయితే ఉంటుంది. ఇలా మన దగ్గర 6 CR ఉంటాయి, 7 CR ఉంటాయి, 10 CR ఉంటాయి, 15 CR ఉంటాయి, 20 CR ఉంటాయి, 90 CR ఉంటాయి. 400 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుందండి. మీరు అటువంటి కస్టమర్ అయినా కూడా ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మినిమం టు మినిమం 70 lakhs నుంచి స్టార్ట్ పెడితే అప్ టు 90 CR, 100 CR వరకు కూడా మన odp properties చేతిలో ప్రాపర్టీస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలా మీరు commercialproperties కూడా మన దగ్గర అయితే తీసుకోవచ్చు. ఇది మంత్లీ రెంటల్ ఇన్కమ్ చూసుకుంటే 3,50,000 వరకు రెంట్ వస్తున్నట్టు చెప్తున్నారు. 300 Sq yards near TKR college దగ్గర ఉంటుంది. Near by LB Nagar metro station, Hyderabad. Monthly rental income వచ్చేసి 3,50,000 వరకు రెంట్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. నెలకి ఇన్కమ్ చూసుకుంటే 3,50,000. ప్రైస్ చూసుకుంటే దీనిది 6 CR అండి. 6 CR, 6 కోట్లు అయితే చెప్తున్నారు. మీరు అమెరికా నుంచి వీడియో చూడొచ్చు, ఆస్ట్రేలియా నుంచి వీడియో చూడొచ్చు, న్యూజిలాండ్ నుంచి వీడియో చూడొచ్చు, యూకే నుంచి ఈ వీడియో చూడొచ్చు. మీరు ఎక్కడి నుంచి చూసినా సరే అక్కడి నుంచి కూడా మన కస్టమర్స్ హైదరాబాద్లో డైరెక్ట్గా తీసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. odp properties సంబంధించిన వారు. మీరు రెంట్ పర్పసెస్ చూస్తున్నట్టయితే మంచి మంచి కమర్షియల్ బిల్డింగ్స్ మనకి hitech city, Kondapur, near cyber towers ఆ ఏరియాలో కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. మరిన్ని వివరాలకు కింద odp properties number ఉంటుందండి, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.